ఈ పాపం ఎవరిది? ఆడుతూ పాడుతూ భవిష్యత్తు గురించి అందమైన కలలు కంటూ ఆనందంగా గడపాల్సిన తరుణం కౌమార యవ్వన ప్రాయాలది. కానీ అలాంటి దశలో బరువైన గమ్యాలు, తీవ్రమైన మానసిక ఒత్తిళ్లు, కల్పిత పోటీలు, పోలికలు, నీడలా వెంటాడే వివక్షలు విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. గడిచిన 10 ఏళ్లలో విద్యార్థుల బలవన్మరణాలు 72% పెరగడం ఆందోళనకరం. అధికారిక లెక్కల ప్రకారమే మన దేశంలో రోజుకు 38 మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతుండడం మన విద్యా వ్యవస్థలో నెలకొన్న విషాదకర పరిస్థితికి ఆనవాళ్ళు. మనది ఎంత అనారోగ్యకర సమాజమో చెప్పడానికి నిదర్శనం. పాఠశాల స్థాయి నుంచి ఐఐటి వంటి ఉన్నత విద్యా సంస్థల వరకు విద్యార్థులు పోటీ తాకిడికి విలవిలలాడిపోతున్న దుస్థితి నేడు చుట్టూ ఆవరించి ఉంది. నెల్లూరు జిల్లా కృష్ణపురం జవహర్ నవోదయ పాఠశాల విద్యార్థిని ప్రణతి 15 సంవత్సరాలు అవమానాలకు గురై ఆత్మహత్యకు పాల్పడడం నా వార్తలు వచ్చాయి. ఈ నెలలోనే విజయనగరం జిల్లాలో ఒక్కరోజే ముగ్గురు విద్యార్థులు వేర్వేరు చోట్ల బలవన్మరణాలకు పాల్పడ్డారు. చదువులో రాణించలేకపోతున్నాం, మీ ఆశలను నెరవేర్చలేకపోతున్నాం, క్షమించండి అంటూ ఆఖరి మాటలు రాసి విద్యార్థులు ప్రాణాలు తీసుకుంటున్న విషాదాలు తరచూ కార్పొరేట్ విద్యా సంస్థల్లో చోటు చేసుకుంటున్నాయి. పిల్లలను కేవలం గెలుపు గుర్రాలుగా చూసే ఈ సమాజపు సంకుచిత స్వార్థ స్వభావం కారణంగానే ఇలాంటి అవాంఛనీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2014-23 మధ్య దేశవ్యాప్తంగా 1,09,000 మంది విద్యార్థులు బలవంతంగా చనిపోయారంటే ఈ దుస్థితి ఏ దిశకు ఎగబాకిందో అర్థం చేసుకోవచ్చు. ఐఐటి, వైద్య విద్యా సంస్థల్లోనూ మితిమీరిన ఒత్తిడి, సామాజిక వివక్ష విలువైన విద్యార్థుల ప్రాణాలను హరిస్తున్నాయి. 2005-24 మధ్య మన దేశపు అత్యుత్తమ విద్యా సంస్థలుగా చెప్పుకునే ఐఐటీల్లో 115 మంది విద్యార్థులు ఒత్తిడిని తట్టుకోలేక ఉసురు తీసుకున్నారు. ఉన్నత విద్యా సంస్థల్లో సామాజిక వివక్ష కూడా కోరలు చాచి బుసలు కొడుతోంది. 2016లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల ఆత్మహత్య పడగ విప్పిన కుల వివక్షకు పరాకాష్ట. 2014-21 మధ్య ఐఐటి, ఐఎంఎంలో 122 మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడితే అందులో 41 మంది ఓబీసీ, 24 మంది ఎస్సీ, ముగ్గురు ఎస్టీ సామాజిక తరగతులకు చెందినవారు కావడం గమనార్హం. అణగారిన తరగతుల నుంచి వెళ్ళే విద్యార్థులకు అక్కడ పరిస్థితులు కొత్తగా ఉండడం, తగిన తోడ్పాటు, భరోసా దక్కకపోవడం పెద్ద సమస్యగా పరిగణిస్తోంది. ఢిల్లీ ఎయిమ్స్లో రిజర్వేషన్ల ద్వారా ప్రవేశం పొందిన వైద్య విద్యార్థులు వివక్షకు గురవుతున్నట్టు 2007లోనే దోరట్ కమిటీ నివేదించింది. అధ్యాపకులు వారిని విస్మరించడం, సహకరించకపోవడం, నిరుత్సాహానికి గురి చేయడం వంటి ఉదంతాలు తమ దృష్టికొచ్చాయని పేర్కొంది. విశాల భావాలతో విలసిల్లాల్సిన విద్యా సంస్థల్లో చాలా చోట్ల ఇటువంటి వివక్షాపూరిత ధోరణి ఇప్పటికీ కొనసాగుతుంది. విద్యా రంగంలో ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ పెచ్చు పెరిగిన తరువాత అవాంఛనీయమైన పోటీ తీవ్ర స్థాయిలో పెరిగింది. పిల్లల భవిష్యత్తు పేరిట తల్లిదండ్రులు లక్షలు వెచ్చించడం అనివార్యమైంది. చదువు మీద వెచ్చించే ప్రతి రూపాయి మంచి ఫలితాన్ని తీసుకురావాలనే తాపత్రయం హెచ్చింది. దీంతో ఇంట బయట పిల్లలపై ఒత్తిడి వేలాడే కత్తిగా మారింది. మానసిక, శారీరక వికాసానికి తోడ్పడే ఆటలు, పాటలు విద్యార్జనలో భాగంగా కాకుండా పోయాయి. వీటన్నిటి కారణంగా నవ్వుతూ తుల్లుతూ సాగాల్సిన పిల్లలు ఆశలను కోల్పోయి ప్రాణాలను తీసుకునేంత నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. అణిచివేతతో కూడిన క్రమశిక్షణ, సామాజిక వివక్ష, నియంత్రణలు భవిష్యత్తును దయనీయంగా మార్చినప్పుడు ఆత్మహత్యలు ప్రబలుతాయన్నది ప్రఖ్యాత ఫ్రెంచ్ సామాజిక శాస్త్రవేత్త దుర్క్ హైమ్ నిర్ధారణ. శక్తికి ఆసక్తికి తగిన విధంగా చదువు, ప్రతి పనికి విలువ, జీవితం పట్ల ప్రేమ, అవాంఛనీయ పోటీ నివారణ వంటివి సమాజంలో నెలకొనాలి. ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. విద్య, వైద్యం వంటి కీలక రంగాలను ప్రభుత్వమే నిర్వహించడం ద్వారా అనవసర పోటీకు చెల్లుచీటీ రాయాలి. కులం, మతం, ప్రాంతం, భాష పేరిట వివక్షను ప్రదర్శించే సంకుచిత తత్వాలకు చరమ గీతం పాడాలి. ముఖ్యంగా విద్యార్థులకు చదువు జీవన నైపుణ్యాలను నేర్పాలి. గెలిస్తే ఉప్పొంగిపోయే, వెనకబడితే కృంగి కృషించిపోయే నిరర్ధక పోటీని కాదు.